కళ్యాణ్ అయితే అందరూ హాల్లో ఉన్నటప్పుడు నాకు ఒక సినిమాలో అనేది అంటూ ఉంటాడు. సినిమాలో అన్ని పాటలు రాసే ఛాన్స్ వచ్చింది అని అనేసరికి రాజ్, కావ్య వీళ్ళందరూ అయితే చాలా ఆనందపడుతూ ఉంటారు. ధాన్యలక్ష్మి కూడా చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక కళ్యాణ్కి అయితే అందరూ కంగ్రాస్ చెప్తూ ఉంటారు. ఇక కంగ్రాస్కి పార్టీ అయితే చేసుకుంటూ ఉంటారు. కేక్ తెచ్చి అప్పు, కళ్యాణ్ వాళ్ళతో అయితే కేక్ కట్ చేస్తూ కట్ చేపిస్తుంటారు. ఇక బామ్మ వీళ్ళందరూ అయితే కళ్యాణ్కి అయితే కంగ్రాస్ చెప్తూ చాలా హ్యాపీగా అయితే ఉంటారు. ఇక డ్యాన్స్లు అవన్నీ చేసుకుంటూ పండగ చేసు పండగలా చేసుకుంటూ ఉంటారు. అందరూ డ్యాన్సులు చేస్తూ ఉంటారు. ప్రకాశం, అపర్ణ అందరూ కలిసి అయితే డ్యాన్సులు చేస్తూ చాలా దినగా పండగ చేసుకుంటూ ఉంటారు. అలా వాళ్ళని చూసి ధాన్యలక్ష్మి ఓర్వలేక అనామికకి ఫోన్ చేస్తూ ఉంటుంది. అనామిక అయితే ఎప్పుడు సూర్యుడు ఒక పక్కే ఉదయించడు కదా ఆంటీ, ఆ ఇంట్లో కూడా అదే జరుగుతుంది. ఈసారి సూర్యుడు పదం పడమట అస్త అస్తమించడం కాదు, ఏకంగా చీకటి కోణమే అలుముకుంటుంది అనేది అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అని ధాన్యలక్ష్మి అనేసరికి, అవునా ఆంటీ, ఈసారి లంకా దహనమే జరగబోతుంది, ఏకం చీకటి ఏకం ఇల్లు మొత్తం అలుముకుంటుంది అనేది అంటూ ఉంటుంది. అలా అనగానే రాజుకైతే ఫోన్ చేస్తూ ఉంటారు. ఫ్యాక్టరీ దగ్గర ఎవరో స్టోర్ రూమ్ కా తగలబెట్టేస్తున్నారు, మా అర్జెంటుగా రండి అని అయితే ఫోన్ వస్తూ ఉంటుంది. అలా రాగానే రాజు ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. వెంటనే బయలుదేరుతున్నాను అని చెప్పేసి రాజు అయితే బయలుదేరుతూ ఉంటాడు. ఇక వాళ్ళైతే పెట్రోల్ అవన్నీ వేస్తూ దహనం కాల్చడానికి అయితే రెడీ చేస్తూ ఉంటారు రౌడీలు. ఇక రాజు కంగారుగా వెళ్ళడం చూసి ఎక్కడికి అని అయితే కావ్య అడగ అడగబోతూ ఉంటుంది. అయినా రాజు సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతూ ఉంటాడు.